హాయ్ ఫ్రెండ్స్, గంగా గోదావరి నది సామాన్పల్లి చింతల్ చంద్ర బరే బ్రేక్, రోడ్లు బ్రేక్ అయిపోయింది నది మొత్తం. ఆగు, ఆగు లేదా?
ఆగు లేదు, ఆగు లేదు.
ఆగే మొత్తం ఇబ్బంది అయిపోయింది. నిలబడ్డాయి కదా. నమస్తే. ఈ ఆవా ఇంట్లో దిగితే మునుగుతాం అచ్చా? ఈత కొట్టచ్చు, నిలబడ్డాయి కదా. ఏయ్. ఒరి ఆవా కరెంట్ రాదా మరి నీళ్ళకు? ఇది నీ నీళ్ళకు షాక్ వస్తుంది. తీసేయాల మొత్తం మరి. అనుకున్నా. इसमें तीर सकते, पानी खोड़ो के है। ఇంట్లో ఈత కొట్టచ్చు, నిలబడి ఉన్నది. గంగల ఆగుల పారితే కళ్ళు కప్పదు. అదే ట్రాన్స్ఫారం पूरा पानी में डूबा। ట్రాన్స్ఫారం బోర్డు కరెంట్ आता। अरे इधर भी है ना। గంగా గోవాలా జోరికి వెళ్ళాడు ఇప్పుడు గుమ్మిరాల బ్రిడ్జ్ చూడ మొత్తం ఇట్లా కండ్లు తిరుగుతాయి ఆడికి పోగానే. కండ్లు తిరుగుతాయి అన్న, కండ్లు తిరిగిపోతాయి ఒక్కటిసారి. బ్రిడ్జి కూర్చుండి పోతా అనిపిస్తుంది ఆడికి పోతే. ఏదో సడన్గా కూర్చున్నాం అనుకో నాని నాని, ఇక మనం ఇంకా పేరుకత్తామా? మనం దొరకము, అది కాదు, మన డెడ్ బాడీ కూడా దొరకది. రెస్సే టీం వచ్చినా దొరకది, పస్సే టీం వచ్చినా దొరకది. ఇసుంటి అందులో దొరుకుతుంది, వలలేసి తీస్తే. ఇది ఆగి ఉన్నది కదా. ఎంత నీళ్ళు వచ్చినాయి అబ్బా, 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 అబ్బా. అటు మధులయ మొత్తం మునిగిపోయిందా? గంగలో పోయి అట్టనే మూడొద్దులు ఉండేది ఉండే దేవుడా. ఆ మక్క చూడు, ఆ మక్క మునిగిపోయింది మొత్తం.
अरे ठहरना 10 मिनट, ये वीडियो तो भी यूट्यूब में डाल। అంతే, అంతా మునిగిపోయింది గంగలో, అంతా పోయింది రా దేవుడా. మా పంటలన్నీ మునిగిపోయినాయి రా దేవుడా. మక్క, మక్క. యాడ? ఆడ గంగ ఉన్నది.
గంగ కాదు, ఆయిల్ చెట్ల దగ్గర మక్క చూడు.
ఫస్ట్ బార్ ఇంత మంచిగా ఏం చేసి వస్తుంది? చూడు, గంగా నీళ్ళు చూడు ఒకసారి. ఇంత నీళ్ళు, ఇంత మక్కలే. అయ్యో. ఇదంతా గంగా నది చూడు. యూట్యూब में डाल तो ठहर। యూట్యూబ్. సో మక్క కొట్టుకొచ్చింది పొలంలో. మచ్చి ఏరి, మచ్చి ఏరి. మచ్చిच रे। ए, चल, मच्छी लाएंगे ना। एत्ता जायता। मच्छी मार के ला रही हो क्या? हाँ? చూడుర్రి, ఎంత ఘోరం జరిగిపోయిందో. సామాన్పల్లి చింతల్ చంద రాకపోకలు ఆగిపోయినాయి, పొలాలు మునిగిపోయినాయి. శివరాత్రి అవుతుంది, బతుకంతా శివరాత్రి అవుతుంది. గవర్నమెంట్ నిద్రపోతుందా? ఆ? ఈ గవర్నమెంట్ నిద్రపోతుందా అన్న? ఇగో చూడండి, పొలాలల్లో ట్రాన్స్ఫరాలు, బీస్ఫరాలు మొత్తం. మొత్తం గంగలో పెట్టేసారు పొలాలు. ఎట్లా బతుకుడు? జిమ్మ కొట్టుకొస్తుందా దొడ్డుది? जाके इतना रहता, जाएंगे। रहता कि मैं कपड़े निकाल। हाँ, अरे ठहर। हाँ, मगरमच्छ आपने खा दे इसमें। खींच लेके जाते। अरे, लाइन पूरी डूब गई, मुनपल्ली पूरा। चल, पानी में से ज्यादा निकालना है। చూడుర్రి, ఇంత ఘోరమా బతుకు? ఇంత అయినా కానీ గవర్నమెంట్ పట్టించుకుంటలేదంటే జనాలు ఎట్లా బతకాలా? పొలాలన్నీ మునిగిపోయినాయి. ఏం కథ? హరిగోస అయిపోయింది. 3 రోజుల ఈ వాటర్ నిలబడబట్టి. పొలాలు ఉంటాయి, ఇదంతా పొలాల ఏరియా.
ఇక్కడ చూడండి, ఇగో ఇది అట్లనున్నది, ఇగో ఇది రోడ్డు. బాగా ఇబ్బందిలో చిక్కుకున్నాం. ఫోటో ఉతారనా పానీ చూడండి, ఇగో రోడ్డు మీద వాటర్. సామాన్పల్లి చింతల్ చంద రాకపోకలు నిలిచిపోయినాయి. ఇగో వస్తున్నాడు, ఎంత ఇబ్బందిలో వస్తున్నారు చూడండి. హాయ్, ఇగో గంగా, గోదావరి నది ఉప్పొంగింది. కృష్ణమ్మ తల్లికి కోపం వచ్చింది తెలుసా? అవో కంబం ఇరిగిపోయింది, ఇగో చూడండి, కరెంట్ విద్యుత్. మొత్తం ఇగో చూడండి, రాకపోకలు ఆగిపోయినాయి.